వేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం కృతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి. సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. వాస్తు లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పాదప్రక్షాళన పూజనం చ కరిష్యే. ద్వితీయం ప్రాస్య మళ్ళీ ద్వితీయం ప్రాస్య మధుపర్క మధుపర్క మధుపర్కః. తృతీయం ప్రాస్య మధుపర్క మధుపర్క మధుపర్కః. అష్టౌ బలవ నవచక్రవాక సముద్రమధ్య ధ్యానచింతయ సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్నకార్యేషు ఫలం సుశుద్ధం. విఘ్నేశ్వరో నామనురేష పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీం భూగర్భజాతా భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన చింతయ సావధాన. ఓం శ్రీరామపత్నీం జనకస్య పుత్రీం సీతాంగణ సుందర కో లక్ష్మీనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం మహాసంకల్ప పఠనం కరిష్యే. ఓం అధ్యానంతస్య వీరస్య శ్రీమదాదినారాయణస్య అచింత్య పరిమిత శక్తాభిమానస్య మహౌజలోకమజ్జమానానమనేకకోటి బ్రహ్మాండ నామేకతమే వ్యక్త ప్రకృతి మాదాంకారాకాశ వాయు పగ్నింజల పృథిన్యావరణ సప్తభిరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండకరండ మండలే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంతదష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల సుతల మహాతల రసాతల పాతాళాది సప్తలోకాల్యోపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక నేతే పరాయణే దూర్వారోహంతు పుష్పనే రదచ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయిమే వాస్తు లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ సమయే మాంగళ్య గౌరీదేవతాభ్యో నమః. హరిద్రాది కుంకుమావిలేపనం సమర్పయామి. శ్రీమాత్రే నమః. ఓం పుష్పై గౌరీదేవతాభ్యో నమః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో స్వామితే కద బ్రాహ్మణోపహారతి ఏకదైవజమానః ఇష్టేజో దదాతి రాజా.
రాజాసారిణే సమే కామాన్ కామ కామాయ మఖ్యం కామేశ్వరో why సర్వనా దదాతు సర్వమంగళమాంగిసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సం మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్త అస్తు. అక్కడ స్వామివారి చేయి చూపించేసి మెడలో వేయండి. ఓం మాంగళ్యం తంతు నానేన గృహజీవన హేతున కంఠే భద్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. పట్టుకోండి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః. ఓం దక్షం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజౌ. ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు వేద ఓం దృష్టిరస్తు పుటిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు పుటిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్య సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు. మళ్ళీ ఇంకోసారి తీసుకోండి. అమ్మవారికి వేయండి. పైకి వెళ్ళి కొంచెం పైగా. చాలు.
లక్ష్మి వచ్చెను తల్లి వరలక్ష్మి, సంతానమిచ్చును సంతాన లక్ష్మి, వరాలనిచ్చును వరలక్ష్మి, ధనమును ఇచ్చును ధనలక్ష్మి, ధాన్యాలను
నిధీనాం త్వా నిధిపతిగమవామహే కవిం కవీనామం స్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ సదాన శృణ్వన్నోదవి సేదసాదనం స్వాహా. ఓం ప్రియాణాం త్వా ప్రియపతిగమవామహే కవిం కవీనామం స్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ సదః ఆన శృణ్వన్నోదవి సేదసాదనం స్వాహా. నిధీనాం త్వా నిధిపతిగమవామహే కవిం కవీనామం స్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ సదః ఆన శృణ్వన్నోదవి సేదసాదనం స్వాహా. ఓం ప్రియాణాం త్వా ప్రియపతిగమవామహే కవిం కవీనామం స్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ సదాన శృణ్వన్నోదవి సేదసాదనం స్వాహా. పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సమ్మర సమ్మర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రూన్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరితాయ సర్వదిక్షోభనహరాయ హుం పట్ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః స్వాహా. పూర్ణమిదం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. దాంట్లో వేయండి. అంటే ఓం శాంతి శాంతి శాంతి.
మహేరణాయ చక్షసే यो वः शिवतमोर्चकबाजायते नः उशति कर्पूरमङ्गलनीराजनं हिरण्यपात्रं मदो पूर्णं ददाति मदव्योसानिते कद ब्राह्मणोपहारति एकदैव जमानः आयुस्तेजो ददाति राजाधिराजाय प्रशेषायणे समे कामान् काम कामाय मह्यं राजनं हिरण्यपात्रं मदो पूर्णं ददाति मदव्योसानिते कद ब्राह्मणमुपहारति एकदैव जमानः आयुस्तेजो ददाति राजाधिराजाय प्रशेषायणे समे कामान् काम कामाय मह्यं कामे।